రథానికి పట్టి కట్టాల్సింది కట్ల.
శంకర పాహి మాం. శివ శివ శంకర భవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భవ శంకర. పాపము పుణ్యమో ఎరుగను నేను, పూజను చేయా తెలియను నేను. పాపము పుణ్యమో ఎరుగను నేను, పూజను చేయా తెలియను నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవకు. శివ శివ శంకర భవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భవ శంకర శంభో హర హర నమో నమో. శివ శంకర భవ శంకర. పాటేలు నీవై వేలేలు వేళ, పాటేలు నీవై వేలేలు వేళ, పాటేటి తలవలకే పూజకు, పాటేటి తలవలకే పూజకు. కంఠమ్మ వేసిన జంగమైన మణి, కంఠమ్మ వేసిన శంకర శంకర శంభో హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, శంభో. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
హాయ్, అక్కడ ఎవరు?
ఓ, ఎవరెక్కడ?
తలారి రాముడు, తలారి రాముడు. అమ్మ దొంగ, నేను వెలగపండు తినొచ్చే లోప ఇంత దూరం వచ్చేసారా చిన్నబాబు గారు?
అవును రాముడు, ఈ ప్రకృతి అందాన్ని చూస్తూ చూస్తూ అలాగే వచ్చేసాను.
ఓహోయ్, మరైతే యువతైనా మంచి పిల్ల కనిపిస్తే దాని వెంబడి చూస్తూ చూస్తూ అలాగా వచ్చేస్తారా చిన్నబాబు గారు?
యువత
తప్పు రాముడు, పిల్లల వెంట పడడం చాలా తప్పని మా రాజుగురు మీద ఒక పాఠం చెప్పినాడు.
ఓ, మాకు తెలుసులే చిన్నబాబు, నిన్న తలంటి పోస్తున్న దాసి మంజరినే జడపట్టిలాగి గేలి చేసిన సంగతి మాకు తెలియదనుకున్నారా చిన్నబాబు గారు?
నిన్న దాసి జడబట్టి
ఓ రాముడు, నువ్వు చాలా సోదరి పడివి.
పెద్దయితే మీరు మాతోనే కలిసిపోతారులేండి.
ఇలాంటి మాట.
ఇలాంటి మాటలు నాతో చెప్పావంటే నీతో పలికిన పలికిన పో.
ఓహో,
చిన్నబాబు గారు శ్రీరాములు లాంటి వారు. అది సరే గాని బాబయ్య, నోరు ఉరువురామంటుంది. మరేదైనా మంచి పండు, అగో ఆ వెలగపండు గుర్తు చూశావా?
ఆ కొమ్మ నాకు
ఓ, ఆ కొమ్ము నాకున్నా
అరే వా, అలా ఉండాలి. అమాంతంగా కనిపెట్టేశారు.
అయితే కొట్టాలంటావా?
అయితే కొట్టాలి.
అరే ఇంకా కొట్టలేదన్నమాట.
రాముడు బాణం.
రాముడు, బాణం నీ వద్ద ఉంటే నేను ఎట్లా కొట్టగలను?
ఆ ఇదిగో
ఇదిగో ఇదిగో చూడు, కొట్టేస్తున్నా.
మీరు కొట్టలేరులే.
దూసుకుంది. మీరు కొట్టలేరులేండి,
ఇదిగో చూడు,
మీ బాణం
మీ బాణం అంత దూరం వెళ్ళదుగా.
కొట్టేస్తున్నాను చూడు.
దూసుకుంది దూసుకుంది
దూసుకుంది దూసుకుంది.
ఓయ్, ఓయ్.
నీళ్ళు వల్ల కూడా కాదు, మీ చెప్పు ఇరిగిపోను, మీ కాలు ఇరిగిపోను, మీ జిమ్మడిపోను, మీ కాలు.
ఎవరనుకున్నావే?
ఆ చిన్నబాబు గారా?
చిన్నబాబు గారు.
దండాలు బాబు గారు, దండాలు.
అంతగా కావాల్సి ఉంటే
అంతగా కావలసి వస్తే దివానం కాడికి రావే, నీకు ఎన్ని బాణాలు కావాలంటే అన్ని బాణాలు ఇప్పిస్తాను.
ఆహా,
వాయబ్బో, మా బోటి మహారాజులు మీరు బాగా ఇచ్చిన్నారని. అయినా ఆ బాణాలేదో వాళ్ళ మీద వీళ్ళ మీద ఇయ్యకపోతే ఆ మాయలకి పకీర్ బందిఖానాలో మీ అమ్మ అయ్య ఉన్నారు కదా, ఆ బాణాలేదో వాళ్ళ మీద వేయకూడదా అందాం అనుకున్నానయ్యా.
ఏమిటి
ఏమిటి తప్పు మనదైతే ఆమడలా వేస్తున్నావే?
తప్పు మనదే,
ఊరుకోండి బాబయ్య, ఇది పిచ్చిముండ, ఊరికే వాగుతుంది.
ఊరుకో
ఏయ్ ఊకే ఎందుకు వాగుతావు?
ఏ ఊరుకోండు.
ఊకో.
తప్పు
ఏ బాగా చెప్పినావు.
రాముడు, నువ్వు ఊరుకో. నువ్వు చెప్పదలుచుకుందో నిర్భయంగా చెప్పవచ్చు, నేనున్నాను.
తప్పు.
మరి మరి ఎందుకులే బాబాయ్ నా ముక్కు
ఆగు, చెప్పాలి,
ఏ
తప్పదా?
నిర్భయంగా చెప్పు, నేనున్నా, చెప్పు.
తప్పదా? మరి యా మరి మరి ఈ బాణాలు అమ్మ అయ్య మీద
మధ్యలోకి రా, మధ్యలోకి రా నువ్వు.
ఏ ఏ
మాయల పకీర్ బ బాబు గారు
రాముడు నువ్వు ఊరుకో.
ఏమి లేదులేండి బాబయ్య, అది ఒక పిచ్చిముండ వాగుతూ ఉంటుంది.
రాముడు నిన్ను
నాకెందుకు
అంతే సన్నద్ధలు పడతారు.
ఊరుకోమన్నానా?
నాకెందుకులే బాబాయ్య, నా నెల్లొస్తాను.
ఆగు, చెప్పాలి, నిర్భయంగా చెప్పు, నేనున్నా.
మరి మరి ఆ బాణాలు ఈ బాణాలు ఆ దాళ్ళ మీద ఆ మాయల వద్దు చెప్పనిచ్చేటట్లు లేడు.
ఆగు, చెప్పాలి, నిర్భయంగా చెప్పు.
ఈడేమో ఈడు వాడేమో
రాముడు నువ్వు ఊరుకో.
మరి అమ్మ అయ్యా మాయల పకీర్ బందిఖానాలో ఉన్నారు కదా, ఆ బాణాలు అక్కడే వేయకూడదా అందాం అనుకున్నానయ్యా. రక్షించండి బాబు, రక్షించండి.
రాముడు ఏమయ్యా నిజం చెప్పు,
రాముడు, ఏమయ్యారు నా తల్లిదండ్రులు? ఎక్కడున్నారు? నిజంగా చెప్పు రాముడు.
క్షమించండి బాబు.
క్షమించండి బాబయ్య, ఈ రహస్యం మీకు తెలియకూడదని ఆ పెద్దతల్లు ఆజ్ఞాపించారు.
ఎందుకు ఆజ్ఞాపించారు రాముడు?
ఎందుకు ఆజ్ఞ నిన్ను నేను
నేను నిన్ను శాసిస్తున్నాను, ఏం జరిగిందో చెప్పు.
మీరు ఏడు రోజులు పసినప్పుడు
మీరు ఏడు దినముల చిన్న పాపగా ఉన్నప్పుడు ఆ మహారాజు లేని సమయమున ఆ మాయల పకీరు మీ తల్లిగారిని చెరబట్టుకుని వెళ్ళారు.
ఆ మహారాజు మహారాజు లేని సమయం మాయలో మీ తల్లి గారిని నా తల్లిని
నా తల్లిని చెరపట్టుకుని వెళ్ళిపోయారా? మరి మా తండ్రులు?
ఈ వార్త వినగానే అగ్గైపోయి వారి మీదకి దాడికి వెళ్ళారు.
గండి మీద తరువాత కానీ
ఆ తర్వాత
వాడు సామాన్యమైన మానవుడు కాదు బాబు, మన వాళ్ళను వెంటనే రాజుగా మార్చేశారు.
లోకంలో చాలు
చాలు, చెప్పకు, అంతా అర్థమైపోయినది. ఈ రహస్యాన్ని ఇన్ని దినాలు మీరందరూ కప్పుపుచ్చి మీరందరూ నాకు ద్రోహం చేశారు.
కాదు బాబయ్య.
అడుగు.
అవును, నేను
అవును, నేను ఇంతవరకు సిగ్గు శరమలేని దొంగలా బ్రతికాను. తల్లిదండ్రులకు వైపు చెరసాలో చేస్తుంటే పౌరుషం లేని పందిలో అన్నం తిన్నాను, హాయిగా నిద్రపోయాను. నాకంటే నీచుడు లేడు రాముడు, లేడు. నవమాసముల మోసి కని పెంచిన తల్లిదండ్రులకు తీరని అపచారం చేశాను, వంశానికి కళంకం తెచ్చిపెట్టాను. నాలాంటి అధముడు పుట్టినా ఒకటే, చచ్చిన ఒకటే. లజ్జ చెప్పింది నిజం రాముడు, నిజం. నేను ఇంతవరకు వంట ఇంట వస్తాను కానీ పెరిగాను, ఇక వీలు లేదు. చీకటిలో తొలగిపోయాయి, కళ్ళు ఇప్పైనాయి.
కళ్ళు
నిజమే తెలుసుకున్నా నాకు ఎంత ప్రేమ ఈ రాజభోగాలు అక్కర్లేదు, నేను వెళ్తాను.
ఎక్కడికి వెళ్తారు?
ఎక్కడికి వెళ్తారు ఏంటి బాబయ్య?
నా తల్లిదండ్రులు.
నా తల్లిదండ్రులు ఎక్కడున్నారో అక్కడికి
ఫకీరు కొట్టక?
అయ్యో బాబు, చీము
అయ్యో బాబు, చీమ కూడా కోస దూరంలో ఆగిపోతుంది. మీరు ఆ సమీపించను కూడా సమీపించలేరు.
వెళ్ళక వెళ్ళక తప్పదు.
వెళ్ళక తప్పు రాముడు.
నా తల్లిదండ్రులు బంధుభక్తుల్ని చేసి వాళ్ళతోనే
నా తల్లిదండ్రులు లేని పంతొమ్మిది చేసి వాళ్ళతో మళ్ళీ పానగంటి ప్రవేశిస్తా, లేదా
బాబయ్య,
బాబు,
ఈ బాలవార్తను మర్చిపోండి.
వీరాది వీరుడు మీ నాన్నగారిని
వీరాది వీరుడు మీ నాన్నగారే వాని దాటికి తట్టుకోలేకపోయారు.
వాడిని
మీరు వానిని సమీపించను కూడా సమీపించలేరు.
వాడిని కావచ్చు, నేను వాడిని
కావచ్చు. వారిని నేను అసమార్చకపోతే నా తల్లిదండ్రులతో పాటు నేను ఒక గాయ అక్కడే ఉండిపోతా, అదే నా ధర్మం.
నా తల్లిదండ్రులు నేను అదే తొందరపడకండి బాబయ్య, తొందరపడకండి బాబయ్య.
తొందర తొందరపడకండి బాబయ్య, మీరింతలో ఇట్లా మారిపోతారు అనుకోలేదు.
ఇంతలో ఇట్లా రాముడు చంద్రహారం తీసి
రాముడు, చంద్రహారం ఇదిగో, ఇక ఈ ఖడ్గం చాలు, రాలేను.
ఈ కత్తి ఇక్కడి నుంచి నేను ఇక్కడి నుంచి
నా తల్లిదండ్రులైన అంతఃపురంలో అడుగు పెట్టలేను.
నేను ఇక్కడి నుంచి వెళ్తాను, నేను ఇక్కడి నుంచి వెళ్తాను,
నేను ఇక్కడి నుంచే వెళ్తాను,
ఇక్కడి నుంచే వెళ్తారా? మీరు ఇక్కడి నుంచి వెళ్ళారంటే ఈ తలారి రాముణ్ణి ఉరి తీస్తారు.
నేను ఇక్కడి నుంచి
నా మాట వినండి, అంతఃపురానికి వచ్చి పెద్ద తలారితో సెలవు తీసుకుని వెళ్ళండి.
రాలే నా తల్లి
రాలేను. నా తల్లిదండ్రులు లేని అంతఃపురంలో అడుగు పెట్టలేను, అంతే.
అంతే. ఈ శబదాన్ని పానుగంటి
ఈ శపథానికి తిరుగులేదు. పానగంటి పరమేశ్వరుని ఆన ఆనవాళ్ళగా వెళ్ళి రాముడు, నా ఆనవాళ్ళగా వెళ్ళి ఈ హారాన్ని పెద్దవాళ్ళకు చూపించి నమస్కారాలు విన్నవించము.
నువ్వు వెళ్ళు. ఈ హారాన్ని బాబయ్య, ఈ తలారి రాము నేను కత్తెర
బాబయ్య, ఈ తలారి రాముణ్ణి కత్తెర పొరలో ఇరుకున పెట్టేశారు.
ఈ అపవాదం
కడపటికి ఈ వార్త నా నెత్తిన పడుతుంది.
నేను వెళ్ళలేను.
నేను వెళ్ళలేను, నేను మీతోనే వస్తాను, నన్ను తీసుకొని పోండి.
నేను రాముడు, నీకేం భయం లేదు, నేనున్నాను.
రాముడు, నీకేం భయం లేదు, నేను ఉన్నాను కదా, వెళ్ళి విషయం అంతా పెద్దలతో చెప్పము.
చెప్పలే అంతఃపురానికి ఇంత ఘోరమైన
చెప్పలేను, ఇంత అంతఃపురానికి ఇంత దూరమైన వార్తను మోసుకొని వెళ్ళలేను.
ఆ తల్లుని ఏడిపించలే.
ఆ మహాతల్లులను ఏడ్పించలేను.
ఈ ఇదిగో ఈ కత్తితో నా గొంతు
ఇదిగో ఈ కత్తితో నా గొంతు తెగనరికి ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు వెళ్ళండి.
ఏడవకు రాముడు,
ఏడు రాముడు, లే, నా మీద నా మమకారం కొద్దీ అలా అంటున్నావు, అంతా భ్రమ.
నా అంతా
ఈ ప్రపంచంలో ఎవరు చూడన్నారు చెప్పు? తల్లిని కొడుకే లేడే, నేను నీకున్నానా?
ఏడు దినాల పాప నుండి ఈనాటి మిమ్మల్ని
ఏడు దినాల పాప నుండి ఈనాటి వరకు నా కనుసన్నల్లో పెరిగారు.
నా గుండెలో
అంతఃపురం అనే పేరే గాని నా ఒడిలో పెరిగారు.
రాముడు బాబయ్య,
రాముడు, రాముడు,
బాబయ్య,
నేనంటే నీకు నా గుండె చీల్చు.
నేనంటే నీకు ప్రేమ ఉందా?
నా గుండె చీల్చి చూసుకోండి.
అయితే నా మేలు కోరుతావా?
కల
కలలో కూడా అదే కంటాను.
నిజమా?
వీడు తల అయితే నాకు
వీడు తలారి రాముడు బాబు.
అయితే నాకు సహాయం చేసి పెట్టుకో.
మీరేం మీరేం
చెప్పండి, మీరేం చేయమన్నా చెప్తాను.
మారు మాట్లాడుకో. అంతఃపురానికి వెళ్ళి నా మేలు నిజంగా నువ్వు కోరగలిగితే నన్ను ఇప్పుడు అడ్డు పెట్టవద్దు.
నా మేలు బాబు.
ఓ ఎల్లో, ఓ ఎల్లో.
బాబు.
అమ్మ
అమ్మా, నిన్ను చూసే భాగ్యం నాకు లేనే లేదా తల్లి? నన్ను విడుచు నువ్వు ఎలా ఉన్నావమ్మా? కన్న తల్లి నా కొరకై కలవరించే అమ్మా, కన్న తల్లి నా కొరకై కలవరించే చేతట విలపించుతున్నదమ్మా. ఏమి గతియో? చేతుల చూపగలరా? ఏంటి దారి కాను తల్లి పరేశ నా పాలి దేవా. అమ్మా
అమ్మా.
అమ్మా ఈశా మహేశ ఈశా మహేశ అమ్మని ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, అమ్మకు నా పైన జాలి లేదా? ఈశా మహేశ అమ్మని ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, అమ్మకు నా పైన జాలి లేదా? అమ్మ పాలు తాగలేదు, అమ్మ బడిన పూగలేదు, అమ్మ అమ్మ పాలు తాగలేదు, అమ్మ బడిన పూగలేదు, అమ్మనైనా అమ్మ మాట కలనైనా వినలేదు, అమ్మనైనా అమ్మ మాట కలనైనా వినలేదు. అమ్మా ఈశా మహేశ అమ్మని ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, అమ్మకు నా పైన జాలి లేదా? ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. అమ్మా ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. పులిపాలు తేనె ముద్ద గణపతి, పులిపాలు తేనె ముద్ద గణపతి, ఎవరైనా విరోధించిన తల్లి పార్వతి, తల్లి పార్వతి. ఈశా మహేశ అమ్మని ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, అమ్మకు నా పైన జాలి లేదా? అమ్మా అని ఎంత పిలిచిన రాదు, రాదు, రాదు.